హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ వైజాగ్లో ఉన్న తేనేటి park అయితే వచ్చేసాం. ఇక్కడ చాలా బాగుంది ప్లేస్ అయితే, అదిరిపోయింది అసలు. మొత్తం గ్రీన్ గ్రీన్గా మొత్తం టోటలీ బాగుంది పార్క్ మొత్తం. చిన్నపిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ అన్నీ బాగున్నాయి ఇక్కడ. వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. ఈవినింగ్ టైం అయితే ఫుల్ రష్ ఉంటారనమాట. మేము కొంచెం ఎర్లీగా వచ్చాం కాబట్టి అంత జనాలు అయితే లేరు. ఇంకా ఈవినింగ్ అయితే బాగా వస్తారు అసలు ఇక్కడికి. మేము పంజాబ్లో ఉండేటప్పుడు అయితే ఇంకా అలా క్వార్టర్స్లో ఉండి ఉండి బోర్ అయిపోతాం కదా, అందుకని చెప్పి ఊరు వచ్చేటప్పుడు ఇంకా ఇలా తిరిగేసి వెళ్తామన్నమాట. ఇక్కడ వైజాగ్లో అయితే మా సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో 1-2 డేస్ ఉండి ఇలా అక్కడక్కడికి తిరిగేసి వెళ్ళిపోతాం మళ్ళీ ఇంటికి. చాలా బాగుంది ప్లేస్ అయితే అసలు ఎక్సలెంట్ అసలు. ఇది మేము సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం వచ్చాము, నైట్ వచ్చాము, అంతగా ఏం కనిపించలేదు. ఈవినింగ్ వచ్చాం కాబట్టి సూపర్గా ఉంది అసలు. Thank you for watching.